కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా 4 పథకాల అమలు కోసం నిర్వహిస్తున్న ప్రజాపాలన గ్రామసభలు సంగారెడ్డి జిల్లాలో కొనసాగుతున్నాయి. ఒక్కొక్క గ్రామంలో ప్రజల నుండి వ్యతిరేకత వస్తున్నప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తామని భరోసానిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆందోళన నియోజకవర్గం జోగిపేట పట్టణంలోని 17వ వార్డులో అవార్డు కౌన్సిలర్ చిట్టిబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రామసభకు ప్రజలు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తుల కోసం క్యూ కట్టారు. కౌన్సిలర్ చిట్టిబాబు మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా తాను కృషి చేస్తామని భరోసానిచ్చారు. ప్రజల నుండి దరఖాస్తులు తీసుకోవడానికి కృషి చేసిన మున్సిపల్ అధికారి ప్రసాద్ని శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం ప్రత్యేక అధికారి Vasanthakumari, municipal commissioner Tirupati, chairman Mallaiah తదితరులు పాల్గొన్నారు.
అలాగే ముఖ్యులు తప్పకుండా మన అతిథులను మనం సన్మానించుకోవాలి. దాన తర్వాత ఆర్య రామన్న గారికి, తర్వాత ముబిన్ గారికి, తర్వాత అసన్ గారికి, అరిగే యాదగిరి గారికి, జగన్ యాదగిరి గారికి, జగన్ యాదగిరి గారికి తప్పకుండా వస్తారు. అనిల్ సార్ దొరకడం చాలా అదృష్టం. ఆయన ప్రతి ఇంటికి 4 సార్లు ఇంటి తిరిగి అయినా సరే పని చేస్తూ ఉన్నాడు. మనం ఎంకరేజ్ చేయాలటువంటి సార్ వాళ్ళకి ధన్యవాదాలు. ధన్యవాదాలు.
లేదు. సో ఎవరైనా కూడా ఆ యొక్క లిస్టులో మిస్ అయి ఉంటే వాళ్ళు ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అర్హులైనటువంటి వారందరికీ కూడా మన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సభలను పునరుద్ధరించడం జరిగింది. సో ఎవరైనా కానీ ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులలో వాళ్ళ పేర్లు ఉంటాయి. మిగతా అంటే కొంతమంది పేర్లు మిస్ అయి ఉంటాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీలో, అవి కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. లేదా అస్సలు రేషన్ కార్డు లేని వాళ్ళు సార్ చెప్పినట్టుగా న్యూ రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్లు చెప్పారు, కమిషనర్ గారు చెప్పారు, కౌన్సిలర్ గారు చెప్పారు. సో ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే లేవో, ఎవరికైతే ఇప్పుడు మన ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే కౌన్సిలర్ గారు చెప్పినట్టుగా మనకు ఫస్ట్ ఫుడ్, తర్వాత మనకు నీడ అవసరము, తిండి అవసరం. సో రెండు కూడా ప్రభుత్వం అందించాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టింది. మీరు అందరూ కూడా ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా పేర్లు మిస్ అయ్యి ఉంటే లిస్టులో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకోండి. ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి.
ఎవరు గరీబ్ వ్యవస్థలో ఉన్నారో, ఎవరు కష్టపడుతున్నారో ఏమో అని నేను సూటిగా చూసి చెప్పగల నాయకుడిని. ఈ సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరగలేదు. నేను క్లియర్ కట్గా చెప్తాను. నేను కూడా ఇబ్బంది పడ్డా, మీకు చెప్పుకోలేక మరి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మీరు 8-10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు, ఉన్నారా లేదా? కాబట్టి ఇల్లు లేని పరిస్థితిలో కూడా మీరు ఉండే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. ఏం అవకాశాలంటే రైతు భరోసా కూడా ఇప్పుడు రాబోతా ఉన్నది, రైతు రుణమాఫీ అయింది. అలాగే పేదలకు కావాల్సింది కూడు గుడ్డ. కాబట్టి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మరి ఇల్లును ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వారికి మొట్టమొదటిగా ముందే చెప్పిన 4 దశలుగా, ఒకటి ఖాళీ ప్లేస్ ఉన్న వారికి, 2 గుడిసెలు ఉన్న వారికి, 3 పెంకుటిల్లు ఉన్న వారికి, నాలుగోది ఎటువంటి స్థలం లేని ఇల్లు లేని వారికి. కానీ ఇట్లా బిల్డింగ్ నుండి నేను ఫోటో దిగుతా, నాకు కంపల్సరీ కావాలంటే అది వీలు కాదు. దయచేసి అది ఆశ వదులుకోవాలి. ఎవరైనా సరే ఇల్లు లేని వారు, మరి కటిక పేదవారు, మరి ఇల్లు లేక 3,000 నుంచి 5,000 కిరాయిలు కట్టే పరిస్థితి ఇవాళ. తినడానికే కష్టం ఉన్న పరిస్థితులలో 3,000 నుంచి 5,000 రూపాయలు కిరాయి కట్టి దీనావస్థలు ఉన్నారు ఈరోజు. కాబట్టి తెలంగాణ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రియతమ నేత దామోదర్ రాజు వారి ఆశయానుసారం ఈరోజు ఆందోళన నియోజకవర్గంలో ఆందోళన జోగిపేట మున్సిపల్ సంబంధించి నా 17వ వార్డులో మరి కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఖచ్చితంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఇల్లు లేని వారు ఉన్నారో అందరికీ కూడా ఖచ్చితంగా ఇల్లు ఇప్పించేది ఉంటారు. ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే ఒక నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చే పరిస్థితి ఉంది ప్రభుత్వం. కాబట్టి నాకు తెలిసి వాడుకో గ్రామాలకు ఒక 10 నుంచి 20 ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఒకటే దశ కాదు, ఇందులో 2-3 దశలు ఉన్నాయి. కాబట్టి మనము ఎవరికి అవకాశం ఉంటే వాళ్లకు ఇచ్చే దిశగా ప్రభుత్వం ఉంది. కాబట్టి మనమందరం కూడా సవినయంగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా, లేని వారికి మొట్టమొదటి అవకాశం ఇద్దాం. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎందుకు వచ్చింది, మరి నాకెందుకు రాలేదని పరిస్థితి మాత్రం నా 17 వాళ్ళు అడగరు, నాకు తెలుసు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను పిచ్చేది ఇస్తా. 20 ఇస్తే ఇంక 20 సార్లు బతిమాడైతేనే నేను పిచ్చేస్తాను, బతిమాడైతే సరే ఇంక 20 ఎక్కువ ఇస్తా. ఖచ్చితంగా మీకు ఇల్లు ఇప్పిస్తా, ఖచ్చితంగా మీకు ఏమేమైనా సౌకర్యాలు కావాలో ఖచ్చితంగా ఇప్పిస్తా. ఇంకో విషయం, రెండోది రేషన్ కార్డు విషయంలో కూడా చాలా మందికి రేషన్ కార్డులకి ఈరోజు బియ్యం లేవు, పప్పు దినుసులు లేవు, కిరోసిన్ ఏమి వచ్చేవి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా లేక బయట వచ్చే పరిస్థితి.